నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, రాశి ఫలాలు చెప్పబోతున్నారా?
అవునవును. మరి వచ్చేది అందరికీ ఇంట్రెస్ట్ అదే కదా మరి, చాలా ఇంట్రెస్ట్.
యా, డెఫినెట్లీ డెఫినెట్లీ.
<chuckles> సో రాశి ఫలితాలు ఆగస్ట్ నెల ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మొత్తం నెల మాట్లాడుకుందాం.
ఎలా?
ఫస్ట్ ఎప్పుడైనా రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకోవాలి, ఇంకా తప్పదు. సో మనకి తెలుసు ఇప్పుడు రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు. ఇప్పుడు మేషంలో ఏమి ప్లానెట్స్ లేవు.
అవును.
మళ్ళీ ఏమో వృషభంలో జూపిటర్, మార్స్. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా ఇక్కడ మనకి వృషభంలో ఉన్నారు. మళ్ళా మిథునంలో ఏం లేరు. సన్ ఏమో ఇక్కడ మనకి కర్కాటకంలో ఉన్నారు. సో ఆయన ఏంటంటే దిగుతున్నారు సిక్స్టీన్త్, ఇక్కడ రాసా అందుకనే డేటు సిక్స్టీన్త్కి దిగుతున్నారు అనమాట సింహానికి. సో ఆ గోచారము మెయిన్ గోచారం మళ్ళాను. ఇంకా ఏంటంటే మనకి సింహంలో మెర్కురీ, వీనస్ ఉన్నారు. మళ్ళీ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి, fifth sixth around that time.
ఓకే.
మళ్ళీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యి కర్కాటకానికి వెళ్తున్నారు ఈ మంత్, అంటే ఆగస్ట్ నెల ఆఖరికి.
వక్రగతి ఉంది,
వక్రగతి వక్రగతి ఉంది అండ్ వెళ్ళడం కూడా కర్కాటకానికి వెళ్తున్నారు.
మొత్తం వెళ్తున్నారు.
అదే. సో నెక్స్ట్ మనకేమో కన్యలో మనకి కేతు ఉన్నారనమాట. మనకు ఆల్రెడీ తెలుసు శని రిట్రోగ్రేడ్ అయ్యారు జూన్ థర్టీయత్ నుంచి, అంటే జూలై నుంచి రిట్రోగ్రేషన్లో ఉన్నారనమాట. నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు రిట్రోగ్రేషన్. సో ఇవి పరిస్థితి అనమాట. ఈ ఇలా ఉంది ఈ పరిస్థితి.
గోచారం ఇలా ఉంది.
ఈ ప్లానెటరీ పొజిషన్ బట్టి మన గోచార రీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎప్పటికైనా నీచ గ్రహాలు అంటే ఏంటంటే కొంచెం ఉగ్ర గ్రహాలైనా సరే త్రీ సిక్స్ లెవెన్ పొజిషన్లో బాగుంటుంది అంటాం. శుభగ్రహాలు అయితే మనకేమో వన్ ఫైవ్ నైన్ లెవెన్ ఇలాంటి వాటిలో బాగుంటుంది అని చెప్తూ ఉంటాం. ఎక్కడ ఎక్కడి నుంచి? మీ రాశి దగ్గర నుంచి గోచార రీత్యగా ఇది జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం జూపిటర్కి చూసుకోవచ్చు, అంటే గురువుకు చూసుకోవచ్చు, శనికి చూసుకోవచ్చు, రాహుకు చూసుకోవచ్చు. మిగతావన్నీ చిన్న గ్రహాలు. అంటే చిన్న గ్రహాలు అంటే ఒక నెలకి మారుతూనే ఉంటాయి కదా.
వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరిగిపోతూనే ఉంటాయి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసేది మెర్కురీ, వీనస్ అంత కాన్సన్ట్రేట్ చేయము. మిగతా పెద్ద గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే రాహు, జూపిటర్, మళ్ళా శని, మోస్ట్ కేతు.
అండ్ కేతు ఆబ్వియస్.
రాహు ఉంటే మరి కేతు అంతే కదా.
కేతు, యా యా ఒకటే.
రెండు ఆహ్, ఆపోజిట్ కదా! ఆపోజిట్ కనుక తప్పక అవి చూసుకోవాలి. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుందది.
ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనం జనరల్‌గా మాట్లాడుకుంటున్నాం. ఎప్పటికైనా సరే మనం జాతక రీత్యా వాళ్ళకి ఇది జనరల్ సొల్యూషన్స్ కూడా మనం చెప్పేదిప్పుడు. జాతక రీత్యా జాతకం చూపించుకున్న తర్వాత ఒక సొల్యూషన్ ఇవ్వడం గాని, కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం కూడా. ఇప్పుడు దీన్ని బట్టి మనం జనరల్‌గా జాతిరత్నం చెప్తాం. కానీ జాతక రీత్యా ఇంకా చాలా ఉంటాయి. మనం దశా విశేషాల గురించి కూడా మాట్లాడున్నాము. అలాగే లగ్నం వస్తుంది. సో, లగ్నం రీత్యా ఇదేంటంటే మూన్ పట్టి అంటే ఏంటంటే మనకి గోచారం చంద్రుడిని పట్టి, రాశిని పట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
రైట్
అందుకనే రాశి ఫలితాలు అన్నాం.
రైట్
సో, ఆ ఫలితాలు కొంచెం జనరల్‌గా ఉంటాయి. సో, ఎవరికైనా కావాలి అంటే తప్పక జాతకం అనేది పరిశీలించుకోవాలి.
రైట్
అది పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్‌కి కాంటాక్ట్.
మీన్ రైట్, తప్పకుండా రాశి ఫలితాలు ఒకసారి చూసుకుందాం. మేష రాశి నుంచి మొదలుకొని మీన రాశి వరకు ఈ ఆగస్ట్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ సుధ గారి ప్రిడిక్షన్స్ లో తెలుసుకుందాం. రైట్, ధనుసు రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉంటుందని అనుకోవచ్చండి?
హ్మ్. అది ఆపర్చునిటీ మంత్ అని చెప్పాలి ధనుసు రాశి వాళ్ళకి.
వావ్.
చాలా బావుంటుందనే చెప్పుకోవాలి వీళ్ళకి కూడాను. మనం చూసామంటే ఈ రాశికి అధిపతి అయిన ఆయన మనకి సిక్స్త్‌లోకి వెళ్లారు. అంటే ఏంటంటే సిక్స్త్ అంటే ఉపచయ హౌసెసే. అలాగే ఫిఫ్త్ లార్డ్ కూడా ఉన్నారు. సో, ఉపచయ హౌసెసే అవుతుంది. కానీ ఏంటంటే ఇక్కడ సిక్స్త్‌లో ఉన్నప్పుడు ఆహ్, మనకి సడెన్‌గా డబ్బొచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓ
Sixth also is indicator of money అన్నమాట. డబ్బొచ్చినప్పుడు ఏమవుతుంది, మనకి ఎనిమీస్ ఎక్కువవుతారు.
<laughs> ట్రూ.
సో, ఏంటంటే వీళ్ళకి శ్రమ అధికం ఉంటుంది గానీ వాళ్ళు అనుకున్న సాధిస్తారు. అలాగే శ్రమకి తగిన ఫలితం అనేది ఈ నెల తప్పక ఉంటుంది. అలాగే వీళ్ళ తోబుట్టువులకి చాలా బావుంటుంది. ఆహ్, కుటుంబం చాలా బావుంటుంది. ఎందుకంటే రిట్రోగ్రేడ్‌లో ఉన్నారు. వెనక్కి తిరిగి చూస్తున్నారు. సో, సత్సంబంధాలు ఉంటాయి. ఎప్పుడైనా ఎడబాటు వచ్చున్నా కూడాను అందరూ కలుస్తారు. రిలేటివ్స్ అందరూ, బంధుమిత్రులు కలుస్తారు అని చెప్పుకోవాలన్నమాట. Second half of this month మనం చూసాము అంటే మార్స్ అంటే ఏంటంటే ఫిఫ్త్ లార్డ్ మనకి last towards the end of this month మనకి ఇక్కడికి వెళ్తున్నారు అనమాట. సెవెంత్‌కి వెళ్తున్నారు.
సెవెంత్ లోకి.
సెవెంత్‌కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకా ఊపందుకుంటుంది కెరియర్ పాత్.
ఓ ఓ
సో, ఇంకా బావుంటుంది కదా మరి.
సో టేక్ ఆఫ్ మెల్లగా వెళ్ళినా అలా ఫాస్ట్ గా ఇంకా అందుకుంటుంది.
ఫిఫ్త్ మరి ఫాస్ట్‌గా వెళ్ళిపోతుంది.
సూపర్.
అలాగే ఏంటంటే వీళ్ళకి ఆహ్, మనం కొత్తగా పెళ్లి చేసుకోవాలి వెతుకుతున్నాము అన్న వాళ్ళందరికీ కూడా ఇది కొంచెం అనుకూల పరిస్థితి ఉంటుందన్నమాట.
సెట్ అవుతుంది సంబంధం అనుకోవచ్చా?
కంప్లీట్‌గా సెట్ అవుతుందని బట్ అట్‌లీస్ట్ కొంచెం మెరుగుపడుతుంది ఇప్పుడు ఇప్పటికన్నాను. ఎందుకంటే ఫిఫ్త్ లార్డ్ సిక్స్త్‌లో I mean sorry సెవెంత్‌లోకి వస్తున్నారు కనుక తప్పక ఇది బావుంటుంది.
రైట్,
అలాగే నైన్త్ లార్డ్ ఇక్కడ ఉన్నారు కనుక first half of this month కొంచెం శ్రమ పడిన second half of this month బాగా ఎంజాయ్ చేస్తారు.
బాగుంది.
బావుంటుంది. అంటే ఈజీగా హార్డ్ వర్క్ చేసేదంటే దాని ఫలితం అంతా సెకండ్ హాఫ్‌లో కనిపిస్తుంది. తప్పక ఆ టైంలో ఎంజాయ్ చేస్తారు. ఆహ్, అందరితో ఏంటంటే విందు వినోదాల్లో పాల్గొనే ఛాన్సెస్ వస్తాయి. అలాగే ఏంటంటే హ్యాపీగా ఉండే ఒక మూమెంట్స్ వస్తాయి. అలాగే ట్రావెలింగ్‌లో కూడా హ్యాపీగా ఉంటారు. అంటే ఏంటంటే మనకి వినోదాలకి ట్రావెల్ చేస్తాం అంటూ ఉంటాం కదా! అంటే ఒక ఎక్స్‌కర్షన్ అనుకుందాం, లేకపోతే ట్రిప్ ట్రిప్‌కి వెళ్ళడం.
ఏదైనా ట్రిప్కి వెళ్ళటము
ట్రిప్ వెళ్ళడం అంటే అంతే కదా మరి.
అంతే.
సో దానికి second half of this month చాలా బాగుంటుంది, ఎస్పెషలీ ధనుర్రాశి వాళ్ళకి.
ధనుస్సు రాశి వారికి. మరి పెళ్ళైన వాళ్ళకి ఒకసారి చెప్పండి, సఖ్యత ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకి?
ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకి కూడా కొన్ని విభేదాలు అంటే ఆర్గ్యుమెంట్స్ వచ్చే, మిస్అండర్స్టాండింగ్ వచ్చే chances first half of this month ఎక్కువ కనిపిస్తున్నాయి. Towards end of this month సత్సంబంధాలు ఏర్పడుతున్నాయి. అందుకనే ఇందాకనే చెప్పాను, రిలేటివ్స్తో కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే శని రిట్రోగ్రేడ్ కనుక కొంచెం చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట ఈ మంత్ వాళ్ళకి. స్టార్టింగ్ కొంచెం ఏంటంటే మిశ్రమం అయినా కూడా second half of this month చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ రంగంలో కూడా చాలా. Not only that, Ketu మనకి టెన్త్ హౌస్లో ఉన్నాడు కనుక తప్ప సడన్గా డబ్బు ఇచ్చే ఛాన్సెస్, సడన్గా ప్రమోషన్ పైకి వెళ్ళే ఛాన్సెస్ అనేవి సడన్ గా ఇస్తారు. ఎస్పెషలీ రెమెడీస్ మెజర్ చేసే వాళ్ళందరికీ. అంటే ఏంటి, మనం పాజిటివ్గా ఉన్నప్పుడు అని చెప్తాం.
రైట్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో అలా ఉన్నప్పుడు చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అదొకటి కాకుండా లెవెన్త్ లార్డ్ మనకి దిగుతారు అనమాట, టెన్త్లోకి వచ్చేస్తారు.
మళ్ళీ టెన్త్ లోకి వచ్చేస్తారు.
సో ఈ నెల అంతా కూడాను స్టార్టింగ్ స్లో టేక్ ఆఫ్ అయినా towards the end of this month second half నుంచి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట.
ఫోర్త్ హౌస్ రాహు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు?
ఫోర్త్ హౌస్ రాహు ఏంటంటే శ్రమ పడ్డం అనేది కొంచెం తగ్గుతుంది యాక్చువల్గా.
ఓహో ఓ
అండ్ మదర్తో ఏంటంటే కొన్ని మిస్అండర్స్టాండింగ్ వచ్చినా కూడా అవి కూడా సెట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని రిట్రోగ్రేడ్ కదా, మళ్ళీ మిగతా planets అనుకూలిస్తున్నాయి కదా.
right
అలాగే ఏంటంటే చదువులో కూడా కొంచెం స్టూడెంట్స్కి ఎడబాటు వస్తుంది కదా, కొన్ని బ్రేక్స్ వస్తాయి కదా, వాళ్ళకి ఇప్పుడు కరెక్ట్ దారి అనేది కనిపిస్తుంది.
right
most important ఏంటి, దారి కనిపించడం ఇంపార్టెంట్. ఆ దారిలో నడవడం మన మన ఇష్టం.
right
తర్వాత ఆ దారి కనిపిస్తోంది కనుక తప్పక ఆ దారిలో నడుస్తారు. సో ఈ నెల అంతా అలాగే ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు అని చెప్పాలన్నమాట ధనుసు రాశి వాళ్ళు.
beautiful
బాగుంటుంది చాలా.
right.
Second half of this month నుంచి చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట.
బట్ బాగుందా, ఏమైనా రెమెడీస్ చేయాల్సిన అవసరం ఉందంటారా?
తప్పక బాగుంటుందంటే ఈ నెల వరకేగా మనం మాట్లాడుకునేది, తప్పక రెమెడియల్ మెషర్స్ చేయాలి. మనం ఎప్పుడైనా అస్ట్రాలజీ చెప్పినప్పుడు రెమెడీస్ వదలకుండా ఉండ, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు మెడిసిన్ ఇవ్వకుండా పంపించడు కదా, మరి ఏదో ఒకటి ఇస్తాడు, అట్లీస్ట్ ఒక వైటమిన్ బి అయినా ఇస్తాడు కదా, మీరు ఇది వేసుకోవాలి అని చెప్తాడు, ఏదో ఒకటి ఇవ్వాలి కదా మరి, తప్పదు.
ఏం చేయాలి? Yeah, remedies లేకుండా. Yeah yeah right,
బాగుందంటే మాత్రం ఏంటి, ఇంకా బాగుండాలి కదా ఇంకా
కరెక్ట్.
అయితే సప్లిమెంట్ లాగా ఉపయోగపడేటటువంటి రెమెడీ అంటే ఇప్పుడు చూద్దాం.
అంతే. సప్లిమెంటే కదా ఏదైనా అంతే.
Yeah,
మన పాజిటివిటీ దారికి తీసుకొచ్చేదంతా సప్లిమెంట్సే మనకి.
true true.
ఎందుకంటే మనం నెగటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. సో ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలంటే అవ్వదు కనుక రెమెడియల్ మెషర్స్ చేయాలి. సో తప్పక ఏంటమ్మా గురువుకి చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇంకోటి స్కందుడికి చేయడం, సుబ్రహ్మణ్య స్వామికి చేయడం, ఎందుకంటే ఆయన వస్తున్నాడు. సో దాంపత్య జీవితంలో ఇందాక చెప్పాను కదా, వెతుకుతున్న వాళ్ళందరికీ, కొత్తగా పెళ్ళవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ ఇది బాగా పనికొస్తుంది అనమాట. అలాగే మనం చూసామంటే నువ్వులతోటి ఏదైనా చేసి, ఎందుకంటే సన్ కిందకి దిగుతున్నారు, ఎయిత్ నుంచి నైన్త్కి వెళ్తున్నారు, భాగ్యం మనకి బాగా ఏర్పడాలి అన్నప్పుడు నువ్వులతో బెల్లంతో చేసి పిల్లలకి పెట్టడం కానీ పెద్దవాళ్ళకి పెట్టడం కానీ, మనకి తెలుసు ఇప్పుడు చలికాలమే, నువ్వులు తింటే కూడా వేడి వేడి ఉంది.
మంచి వేడి చేస్తుంది. అవును
అది కూడా చాలా మంచిది. అంటే ఆహ్, రెయినీ సీజన్‌లో కూడా తినొచ్చు మనం అని చెప్పడానికి.
అవును అవును
ఇవన్నీ చేయడం ఏంటంటే మన పెద్దలు చెప్పినవే. మనం కొత్తగా ఏమీ చెప్పట్లేదు ఇప్పుడు. అలాగే ఏంటంటే శనికి దానం ఇవ్వడం మంచిదనమాట. లే అలా లేని పక్షాన్ని హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఆకు పూజలు అవి చేస్తూ ఉంటారు కదా!
రైట్
అవి సాటర్‌డే, సాటర్‌డే చేయడం ఇంకా మంచిది.
రైట్
ఇవన్నీ చేస్తే ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి కనుక బావుంటుంది. ఈ నెల ఆల్రెడీ ఎంజాయబుల్ మంత్ అని చెప్పాను. సో, ఇంకా బావుంటుంది. అలా బావుంటుందనే కోరుకోవాలి మనం.
తప్పకుండా డెఫినెట్ గా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you, నమస్తే.